వదలద్దు, ఏం వదలద్దు అంటున్నారు సార్ వీళ్ళు.
తప్పు.
ఫర్టిలైజర్ ఏం వదలలే సార్, ఫస్ట్
ఫర్టిలైజరు
కాపు ఇంత ఉంది కదా, దానికి ఫుడ్ లేకపోతే ఎట్లా నీకు?
వదిలిండేదే.
ఫుడ్ లేనిది కాదు కాదు క్రాప్ కాదు. నీవు ఇంతలా ఉన్నా కానీ నీకు ఫుడ్ వదలకపోతే సైజులు కావు ఇవి. ఎందుకంటే నీకు ఈ చెట్టు చూసుకో, సపోజ్ 100 దాకా ఉండొచ్చు, లేకపోతే 80 ఉండొచ్చు కాయలు. దీనికి యాక్చువల్గా నువ్వు సరైన న్యూట్రియన్స్ కనుక అందించకపోతే ఇవి నీకు సైజులు ఎంత చిన్న కాయలు ఉండిపోతాయి ఇవి.
ఇప్పుడు
ఇది క్రాప్ ఒకవేళ పెద్ద వయసు.
పీకేపించిన ఇంకా 30-40 సంచులు పీకేపించిన.
నీ అదృష్టం ఏంటంటే నువ్వు ఎప్పుడు పోయావు క్రాప్ ఇది చెప్పు?
మే
మే.
అప్పుడు అందరికి పడ్డాయి బాగా కాయలు, ఇప్పుడు బట్టల.
మే 15 20 తారీఖు వేసినాడు బాగా.
నీకు లక్కీ ఏంటంటే ఫీమేల్ ఎక్కువ పడ్డాయి బాగా, అదృష్టవంతుడు నువ్వు. నీకు పూతలు బాగా పడ్డాయి, అన్ని ఫీమేల్ పడ్డాయి బాగా. అందరికి ఇప్పుడు మేలు పడుతుంది చూసుకోండి మీరు పోయి ఎక్కడైనా సరే. నువ్వు అవును మేలు ఎక్కువ పడుతుంది, ఆ
మేలు ఎక్కువ పడుతుంది ఇప్పుడు. చాలా ఎక్కువ.
మేలంటే
మేలు వల్ల చాలా ఇబ్బందులు పడ మగపోతలు.
మగపూతలు. మగపూతలు.
నువ్వు అదృష్టవంతుడు, బాగా చేసుకున్నారు మీరు. దీనికి సరైన ఫర్టిగేషన్ చేయకపోతే ఇవి కావు ఇవి.
ఇప్పుడు చేసిన నో ప్రాబ్లం.
ఎప్పుడు
ఇప్పుడు ముంచి ఏదన్నా మీరు
ఇప్పుడు ఇచ్చుకుంటూ పోతేనే అప్పుడు లావు అవుతాయి, లేకపోతే ఒకసారి కావు ఇవి. మన వాళ్ళకి ఏంటంటే తెలివి ఏంటంటే ఒకసారి పెట్టుకుంటారు చివరి.
ఇప్పుడు బాగా డిలే చేసినట్లేనా?
డిలే అంటే డిలే ఏం కాల, నీకు ఫ్రూట్ ఏంటంటే ఎల్లోయిష్ వచ్చేసింది. ఇది చూడండి, ఇది గ్రీన్ నుంచి ఎల్లోయిష్ వచ్చేసింది ఆల్రెడీ. ఇది అప్పటికే చేసుకుని ఉండాలి మీరు.
అది నేను అడుగుతున్నది.
లోపల ఇత్తున ఉంటుంది కదా, లోపల ఆ గుజ్జు ఉండేది ఏంటంటే నీకు బాగా సీడ్ అనేది బాగా ఫార్మేషన్ కావాలి.
అవునవును.
ప్లస్ ఈ కాయలు కూడా టైట్గా ఉన్నాయి, ఇంత టైట్గా ఉండకూడదు. ఒత్తి చూసుకోండి మీరు, కాయలు అనేవి కొంచెం మెత్తగా ఉండాలి నీకు.
అప్పుడు నీకు సైజు పెరగడానికి కానీ మెయిన్ అది.
ఎగ్జాక్ట్లీ దీనికి ఏంటి మనం మన వాళ్ళందరికీ ఏంటంటే తెలియని విషయం, అందరు సైజు చూస్తున్నారు కానీ సైజుగా చూడాల్సింది వెయిట్ చూసుకోవాలి. కాయ వెయిట్ ఉండాలి బాగా. వెయిట్ ఉండాలంటే దీనికి షుగర్ కంటెంట్స్, షుగర్ లెవెల్స్ బాగా పెంచుకోవాలి మనం. పెంచుకుంటే ఆటోమేటిక్గా నీకు సైజు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ కాయ బాగా బరువు వచ్చింది. ఇప్పుడు ఈ కాయ నువ్వు మార్కెట్లో అయినా ఎవరు తీసుకోరు. ఇది కనీసం కాయ ఇక్కడ ఉంది చూడండి, ఈ సైజులు రావాలి, ఇంతకన్నా ఇట్లా రావాలి, కనీసం ఇదన్నా రావాలి. ఇది చూడండి, ఇది బాగుంది. ఇది చూడండి, పట్టుకొని ఒత్తుకొని మెత్తగా ఉంది. ఇట్లా పలక రావాలి. పలక రాకపోతే నీకు సైజు లేనట్టు సరే రాదన్నట్టు. పలక ఆకారంలో ఉండాలి, రౌండ్ షేప్లో ఉండకూడదు కాయలు ఎప్పుడైనా సరే. నీకు మూడే మూడు మొదలు నీకు కొట్టు, నీకు అన్నీ వచ్చేస్తాయి నీకు. సరేనా? మెయిన్ చేయాలా ఇప్పుడు చేయాలి,
ఇప్పుడు నుంచి కేర్ తీసుకుంటే వస్తుందా?
నా
చేయాలి, ఇప్పుడు నుంచి చేయాలి. మీరు ప్రోగ్రామ్ పెట్టండి మీరు దయచేసి. మీకు నేను షెడ్యూల్ చెప్తాను, బాగా చేసుకుంటానా. ఇది ఎంత ఎకరం ఇది
మొత్తం ఆ సైడ్ ఉంది.
అటు కూడా ఉంది కదా మొత్తం. ఇది ఎకరం అనుకో సపోజు. ఇప్పుడు ఇది ఫస్ట్ పంట అన్నారు కదా, నిజంగా మీరు బాగా చేసుకుంటే కనీసం 7-8 టన్నులు తీయగలవు నువ్వు బాగా చేస్తే, సైజులు పెట్టుకుంటే.
ఫస్ట్ ఇంకా
ఈ పక్కన ఒకటే.
ఒక ఎకరం అనుకుంటే సపోజ్, ఈ పక్కంటే నాకు ఎంత తెలియదు యాక్చువల్గా.
తీగ కట్ట కాయలు తీయ, అట్ట తీయదు తప్పు.
న్యూట్రియన్స్ వదలాలి రేపు.
ఇది కాల్షియం డెఫిషియన్సీ చూడండి, ఇవన్నీ కుక్కమూతలాగా వస్తూ ఉంటాయి.
కాల్షియం సిఎం వదలాలి.
ఇవన్నీ కాల్షియం ప్రాబ్లమ్స్. కాల్షియం ఇవ్వాలి, సిఎన్ వదులుకోవాలి. చాలామంది తెలియదు ఏంటంటే సిఎన్ వదిలితే ఆకులు వస్తాయి వస్తాయి, అబద్ధం చెప్తున్నారు, తప్పది. ఈ లోకల్ మాట నమ్మొద్దు మీరు. సిఎన్, బోరాను, మెగ్నీషియము, జింకు ఇచ్చుకుంటేనే నీ కాయలు లావు అవుతాయి, లేకపోతే రావు. ఇంకోటి ఏంటంటే నీ ఆకులు కూడా అన్ని చాలా చాలా కాంతి విహీనంగా, అంటే ఏంటంటే ఇవి క్లోరోఫిల్ కంటెంట్ చాలా తక్కువ ఉంది నీకు. ఇవన్నీ నువ్వు సరైన పత్రహరితం సరిగ్గా చేసుకోకపోతే కాయలు అన్ని చాలా అవుతాయి. చెప్పండి మీకు. మెయిన్ సిఎన్ ఇచ్చుకోండి. సిఎన్ దీంట్లో CN MKP 13045 which all time being. ఒకేసారి మనం ఫుడ్ ఇవ్వకూడదు, దీనికి ఒక షెడ్యూల్ ఉంది, అది చెప్పుకొని అది పెట్టుకుంటే మీకు ఎకరానికి 3 కేజీలు 4 కేజీలు వదులుకుంటూ పోవాలి. ఒకసారి బ్యాగులు కూడా వేయకూడదు. ఒక బ్యాగ్ తెచ్చుకొని 5 సార్లు అడుకో, ఏమైంది, కొంచెం కొంచెం ఇచ్చుకుంటావు.
అవును.
ఎక్కువ ఇచ్చినా కానీ నీకు ఇక్కడ మళ్ళీ అక్యుములేట్ అయిపోయి ఈసీపీహెచ్ ఇంబ్యాలెన్స్ అయ్యి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది నీకు. చూడండి కాయ ఎంత బాగా వచ్చిందో, మీరు ఇక్కడే గమనించండి. ఈ కాయ ఎంత బాగుంది, ఈ కాయలు ఎంత తేడా.
తేడా.
ఫుడ్ అదే అన్ని లోపాలు.
ఇది బెండ్ అయిందే కాయ, ఇది
ఇది బెండ్ అయినట్టు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది బెండే, ఇది బెండ్ అయింది అంటే ఏంటి, నీకు మైక్రోన్యూట్రియంట్స్ లోపాలు ఉన్నాయి బాగా దీంట్లో.
బెండ్ అయింది.
ఎలిమెంట్స్ పెంచుకో, ఏముంది దీంట్లో పెద్ద ఖర్చు ఉంది, డబ్బు నీకు ఖచ్చితంగా గ్యారంటీ డబ్బు వచ్చింది దీంట్లో. నీకు నమ్మకం పెట్టుకోవచ్చు, వేరే కోసం చూడాల్సిన అవసరం లేదు మీరు. అదే ఒక ప్లస్ చెట్లు పెంచుకోవట్లే మీరు, ఎందుకు అర్థం కావట్లా? చెట్లు పెంచుకోవడం మీకు ప్రాబ్లం ఏంటి? బలాలు పెడతలేదా మీరు?
బలం
బాగా పెడుతున్నాం ఎరువు ఎరువు అంతా బాగా.
మరి చెట్టు వేయట్లేదుగా మీరు. అసలు మన వాళ్ళ చెట్లు ఇందాక ఆయన అన్నగారు చూపించారు, చెట్లు ఎట్టున్నాయి, అద్భుతంగా ఉన్నాయి వాళ్ళ చెట్లు. చెట్టు చూడు అన్ని బలాలు సరిపోక వంగిపోతాయి కాడలని. ఈ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనంతపురం మా కడప ఈ ఏరియాలో ఎవరు అసలు ఈ కట్టకూడదు. ఇది మన నేల మంచిది. ఇది ఇట్లా కట్టావంటే దీనికి బ్లైట్ గ్యారంటీ వచ్చుద్ది. చూడు ఆల్రెడీ స్ట్రక్చరల్ బ్లైట్ అంటారు దీన్ని. చూడండి ఎంత స్ట్రక్చర్ వచ్చింది చూడండి, ఇదంతా ఎండిపోయింది చూడండి, ఎంత స్ట్రక్చరల్ బ్లైట్.
సార్ ఇక్కడ రాండి సార్ ఒకసారి.
స్ట్రక్చరల్ బ్లైట్ అయితే ఇది ఆటోమేటిక్ ఇది వచ్చేస్తుంది. ఇది బ్లైట్, క్లియర్ బ్లైట్ ఇది.
బ్లైట్ ఇది.
ఇంత మంచి తోటను జరగొట్టుకుంటున్నారు మీరు చూడండి, చిన్న చిన్న తప్పులు.
ఇక్కడ రాండి సార్, ఇక్కడ ఈ చెట్టుకు
ఇంతకు మీలో ఓనర్ ఎవరు?
ఆయనే వైట్.
ఆయననా? చెప్పండి.
ఇది బ్లైట్ అంటావా ఈ కొమ్మ?
ఏది?
ఈ బ్లాక్ ఇది ఈ కొమ్మ ఈడికి పోయింది చూడు.
ఇది బ్లైట్ అన్న, క్లియర్ ఇది. అదేంటంటే లోపల బ్యాక్టీరియా అనేది సెక్రెట్ చేస్తూ ఉంటుంది, గజ్జి గజ్జిగా బయటకు వచ్చి ఈ కాడలని కూడా ఏంటంటే వూండ్స్ ఏర్పడతా ఉంటాయి. అది క్లియర్ బ్లైట్ అనమాట. అది దాని నుంచి నీకు కాయలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రయర్గా
ఈ చెట్టుకు ఫస్ట్ వచ్చింది ఈ చెట్టుకే సార్.
అదేలేండి, ఇది కూడా మొత్తం ఎట్లా ఉండాలంటే మెత్త స్మూత్గా ఉండాలి దాని బెరడు అనేది.
ఈ చెట్టు నుండి పీకి
అట్లా గజ్జి గజ్జి బాగుంది, బాగుంది, చాలా బాగా చేయొచ్చు దీన్ని, ఇబ్బంది లేదు. కొంచెం ఫర్టిగేషన్ చేసుకొని దీనికి కొంచెం సైజులు పెంచుకునే బ్రాసోఫిట్ సైజర్స్ ఉన్నాయి, అవి చేసుకుంటేనే ఈ కాయలు ఉబ్బుతాయి, లేకపోతే ఉబ్బవు ఇవి. నువ్వు ఎంత ప్రయోగాలు చేసినా కావు ఇవి. ఇప్పుడు రైట్ టైంలో ఉన్నావు, ఈ కాయలు ఇంకా మంచి టైం ఉంది నీకు. కొంచెం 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 వదులుకుంటే చెయ్యి, నీకు ఖచ్చితంగా సైజులు 100% వస్తాయి నీకు.
ఫస్ట్ ఏదో నెక్స్ట్ ఏదో అట్లా ఉండవు కదా షెడ్యూల్ పెట్టేస్తే, ఎందుకంటే ఫస్ట్ కాల్షియం వదలమంటారా?
అన్నీ చెప్తాను, షెడ్యూల్ అన్నీ ఇస్తాను, అన్నీ పెడతాను నీకు. కానీ బాగా చేసుకున్నారు. కాల్షియం ఇమీడియట్ వదలండి దీనికి. కాల్షియం లేకనే మీరు ఏం చేశారంటే కట్టారు, కట్టకూడదు ఇట్లా, దాన్ని ఉరేస్తున్నారు అటు చెట్లకి. అట్లా ఉరేస్తే ఇది ప్రాబ్లమాటిక్ చేస్తుంది నీకు ఇది. నిన్న మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇది మనోళ్ళని చూపించాడు నాకు.
అట్లా అదే మనం అదే పని మళ్ళీ వెళ్ళకుండా
అవునవును. సో ఇది మొత్తం ఎన్ని సంవత్సరాలు అన్నారు? ఇది ఫస్ట్ ఇయర్, ఇది
2 ఏళ్ళు.
ఇది 2 years sir.
2 years. 2 years ప్లాంట్ని మీరు ఎలా చేయాలి మిమ్మల్ని? ఇంకా 2 years plant ఎట్లా పెరగాలి అసలుకి?
చూడు, చూడు ఎట్లా తిరిగినాయి చెట్లు.
2 years plant ఎట్లా తిరగాలి అసలు నీకు?
మెగ్నీషియం లోపం వస్తానులే అట్లా వచ్చింది.
ఇంకొకటి చెప్తా, ఇవి తీసేయటాలు ఇవన్నీ చేయొద్దు మీరు, అవసరం లేదు. ఇంకా ఇప్పుడు ఇది ఇక్కడ ఏం కాయలు లేవుగా నీకుంటే నీకు ప్రాబ్లం ఏంటి?
ఉన్నాయి ఉన్నీలే.
నెక్స్ట్ ఇయర్కి ఇది హార్డ్ అయ్యి నీకు మళ్ళీ ఇక్కడ కొత్త కొమ్మ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఒక కొత్త కొమ్మ రావాలి, ఇక్కడ నుంచి కొత్త చెట్టు ఎలా ఉంటే గొడుగు ఆకారంలో రౌండ్గా ఉండాలి నీకు. కాయ పడితే మటుకు కనీసం 30 కేజీలు కాయ కూర్చోవాలి నీకు. అప్పుడే నీకు కాయ కానీ బంగారపు కడ్డీలు అనేవి వీటి విలువలు తెలియదు, చాలా మంది తీసేస్తూ ఉంటారు, తీయకూడదు అట్లా.
ఎక్కువ తీసేస్తాను ఇప్పుడు
ప్లస్ ఇంకోటి నేను ఇక్కడ గమనించింది అంటే మన ఈ తోటలో
నిన్న వాడు పూసిన కాడన్నీ ఇంచేసినాడు చిగురు.
సైజు రాదని పీకెత్తది.
ఇంకో కాడలు 2-3 లాగా కింద నుంచి ఇంకో 2-3 కాడలు తీసుకో, తప్పే ఉంది నీకు. ఆడ చూడు 3 ఉన్నాయి మంచిగా, ఆడొకటి ఉంది అక్కడ, ఇక్కడ 2 ఉన్నాయి. ఎందుకు 3-4 తీసుకో, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? కాడలు దండికి తీసుకొని బయటికి, కాడలు ఎక్కువ ఉండాలి బాగా. అది పెద్దగా ఆల్రెడీ ముదిరింది చూడండి ఇక్కడ. దీన్ని కాడ చేసుకో, దీన్ని కాండం చేసుకో. ఇది బ్రహ్మాండంగా ఈ కింద చూడు ఇట్లా ముదురుతోటి తీసుకో, పెద్ద పైకి తీసుకొచ్చుకో. ఊరిక ఎవడో చెప్పిన మాటలు అన్ని కట్ చేసి జీరో చేసుకోవద్దు. ఇవాళ ఈ చిన్న కడ్డీయే రేపు నెక్స్ట్ పంటకి నీకు బంగారం, ఇది గుర్తుపెట్టుకో. అసలు ఇది లేనప్పుడు, జుట్టు లేనప్పుడు కొప్పు ఏం పెట్టుద్ది అమ్మ? జుట్టే ఉండాలిగా మెయిన్. సో ఇవన్నీ చేయాలి మీరు. ఇవన్నీ చేస్తేనే ఈ సైజులు అయినా కానీ, ఇప్పుడు సైజులు కూడా తెప్పించుకున్నాం మనం. ఏంటంటే ముందు దీంట్లో సైజులు చేద్దామండి, అట్ the same time బ్లైట్లు control చేసుకోండి. దీంట్లో ఆంత్రాక్నోస్ కూడా ఉంది, మైక్రో డిఫిషియన్సీ ఉన్నాయి, ఇవన్నీ మీరు కంట్రోల్ చేయండి, కొంచెం పెట్టుబడి పెట్టుకోండి. చూడండి ఇది రేపు అందరికీ పూతలు ఎట్లా వస్తాయి అన్నమాట. ఇట్లా రావాలి పూతలు చూడండి, ట్యాపింగ్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు still it is developing, still developing చూడండి. ఇంకా నీ మొక్కలు చాలా సపోర్ట్ చేస్తున్నాయి, ఇంకా నీకు దండికి పూతలు వస్తాయి. అదృష్టవంతుడు నువ్వు ఈ సంవత్సరం. అందరికీ ఇన్ని కాయలు లేవు.
చాలా ఎక్కువ వస్తాయి ఇవి. ఈ చెట్టు ఎదుకో మళ్ళీ ఇది ఎక్కువ వస్తాయి పూతలు.
రండి కొడదాం రండి.